నమస్తే వెల్కమ్ టు స్టార్ నైన్ న్యూస్ నేను నవ్య బుల్లిటిన్లో ముందుగా డీటెయిల్స్ చూద్దాం ప్రశాంత వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని డిఎస్పి రవీందర్ తెలిపారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఫిబ్రవరి మున్సిపల్ రెండవ జనరల్ సందర్భంగా సోమవారం భువనగిరి పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహించారు పట్టణంలోని సమస్యాత్మకమైన వార్డులలో ముఖ్యంగా హైదరాబాద్ చౌరస్తా నుంచి సమ్మద్ చౌరస్తా మీదుగా పాత డిఎస్పీ ఆఫీస్ ఇందిరానగర్ సావర్కార్ చౌరస్తా వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు పాత బస్టాండ్ ఏరియాలో హనుమాన్ వాడ సంజీవనగర్ ముఖ్యంగా ఐదు ఆరు ఏడు వార్డులలో సందర్భంగా మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్నికల సందర్భంగా ప్రజలకు మనోధైర్యం కల్పించేందుకు అంతేకాకుండా లా అండ్ ఆర్డర్ కు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రాజకీయ పక్షాల నాయకులు సహకరించాలని కోరారు ప్రజలు ఉదయం ఏడు గంటల నుంచి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు కార్యక్రమంలో పట్టణ స్టేషన్ హౌస్ ఆఫీసర్ రమేష్ సబ్ ఇన్స్పెక్టర్లు నరేష్ లక్ష్మీనారాయణ ఏఎస్ఐ శ్రీను జయరాములు ఏఆర్ కానిస్టేబుల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈ నెల లెవెంత్న జరగబో భువనగిరిలో జరగబో మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా ప్రజలలో పోలీస్ డిపార్ట్మెంట్ పైన నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో ప్రజలకు స్వేచ్ఛేత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించి వినియోగించుకునే ఉద్దేశంతో ఉన్నతాధి అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు భువనగిరి టౌన్ ప్రాంతంలో సమస్య ప్రాంతంలో భువనగిరి పోలీసు సిబ్బంది మరియు ఇక్కడ ఆర్మీ రిజర్వ్ సిబ్బంది అంతా కలిసి సమస్యక ప్రాంతాల్లో మేము ఫ్లాగ్ మార్క్ చేయడం జరిగింది ప్రజలందరూ కూడా విజ్ఞప్తి వాళ్లకు లెవెంత్ రోజు మార్నింగ్ సెవెన్ టు ఫైవ్ ఓటింగ్ ఏదైతే పోలింగ్ ఉంటుందో అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోలేని మా డిపార్ట్మెంట్ తరపించుకోతున్నాం అన్ని రాజకీయ పార్టీలు కూడా మా మా డిపార్ట్మెంట్ విజ్ఞప్తి ఎవరు కూడా ఎంసిసి వైలేషన్స్ అభ్యంతరం లేకుండా ఎలాంటి అవరోధాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి లాండర్ డిస్టర్బెన్స్ లేకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించి ఎన్నికలు ప్రశాంత వాదనం జరపడానికి సహకరిస్తారని మా డిపార్ట్మెంట్ నుంచి మేము ఆశిస్తున్నాం